భారతీయ జనతా పార్టీ Tirupati గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్, ఏ వన్ మస్తాన్ ఆధ్వర్యంలో Tirupati తాతానగర్ కొర్లగుంట బూత్ నంబర్లు డెబ్బై ఏడు, ఎనభై రెండు, ఎనభై మూడు పరిధిలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Tirupati అసెంబ్లీకి బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఓటర్లను కోరారు. కేంద్రంలో మళ్లీ మోదీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి, ప్రసాద్, బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, ఏ వన్ మస్తాన్, రమణప్ప, చెంగల్రాయలు, నాదముని, పీరంబాయి, రహీంబాయ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ Tirupati శాఖ ఆధ్వర్యంలో గుండాల గోపీనాథ్ రెడ్డి మరియు ఏ వన్ కేటగిరి మస్తాన్ గారు, ఆయన ఈ బూత్ కమిటీ నాయకుడు. ఆయన ద్వారా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంటింటికి భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ మేము కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీకి ఓటేసి గెలిపించాలని, అదేవిధంగా గ్లాస్ గుర్తు ఆర్ని శ్రీనివాసులకి ఓటేసి గెలిపించాలని మేము ఇంటింటి ప్రచారం చేస్తూ మంచి స్పందన వస్తుంది. ఈ కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున డెబ్బై ఏడో బూత్లో మేము ఇన్ఛార్జిగా ఉన్నాము. సందర్భంగా మా డెబ్బై ఏడో బూత్లో ఈరోజు ప్రచారం జరపడం జరిగింది. అలాగే మా బీజేపీ నాయకుడు వరప్రసాద్ గారు సార్ని గెలిపించాలని కమలం గుర్తుకే ఓటేసి, అలాగే గ్లాస్ గుర్తుకి ఆర్ శ్రీనివాసులు గారిని గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాము.
ఈరోజు తూర్పు మండలం విజయయాత్రలో ఉంది. ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గెలుపు కోసం ఓటు వేస్తామని రహస్యంగా ఉండారు. ఓటర్లతో ప్రతి ఒక్కరూ పదమూడవ తేదీ వేసేదానికి రెడీలో ఉండారు. ఖచ్చితంగా ఇక్కడ Tirupati పార్లమెంట్కి వేస్తే నరేంద్ర మోడీని గెలిపించినట్టే, ప్రపంచ నేతను మనం దగ్గర చేసుకున్నట్టే. దేశానికి భద్రత కోసం కావాలంటే మన నరేంద్ర మోడీకి ఖచ్చితంగా ఓటేయాలని Tirupati ఓటర్ మహాశయులకు నార్త్ మండలం తరఫున పూర్తిగా వేడుకుంటున్నాం.